Andhra King మూవీలో రామ్కు మళ్ళీ ఒక కంబ్యాక్ మూవీ అనుకోవచ్చు ఇది.
ఓకే.
చాలా బాగుంది. స్టోరీ పరంగా చూసుకుంటే ఒక హీరోకి ఒక ఫ్యాన్ ఉన్నాడు అని తెలిసే విధంగా చేశారు.
ఉపేంద్ర
స్టోరీలోకి వెళ్తే ఇది రివర్స్ ఉందన్నమాట. ఒక హీరోకి ఫ్యాన్ ఉన్నాడని తెలిసింది. చాలా బాగుంది మూవీ.
100 కోట్లు వసూలు చేస్తుందా సార్?
100 కోట్లు అంటే కష్టం లేని కానీ బాగుంది మూవీ, చాలా బాగుంది.
బ్రో, భాగ్యశ్రీ రామ్ పోతినేని కెమిస్ట్రీ ఎట్లా ఉంది?
కెమిస్ట్రీ అనడం కంటే అన్న అంటే వాళ్ళిద్దరికి ఎనర్జెటిక్గా చాలా బాగా కుదిరింది. అంటే హీరోయిన్ కంటే హీరోనే బాగా అంటే ఏమంటే యంగ్గా కనిపించాడు,
యాక్చువల్లీ హీరో హీరోయిన్ పడలేదు, హీరోయిన్ హీరో చూసి పడిపోయింది. హీరోయిన్ హీరో చూసి పడిపోయింది.
యంగ్గా అనేది కనిపించాడు అనమాట.
ఓకే, అంటే సినిమా మొత్తంలో హైలైట్ పాయింట్స్ అంటే ఏం చెప్తారు?
స్టోరీ బాగుందన్న. హైలైట్ పాయింట్ అంటే తూర్పుగోదావరి జిల్లాని బాగా చూపించారు. 2002లో తూర్పుగోదావరి జిల్లా ఆ సినిమాటోగ్రఫీ కానీ, తర్వాత వచ్చేసి బిగ్గెస్ట్ ఒక I feast అనమాట. I feast లాంటి క్లైమాక్స్ ఉంది మూవీలో, చాలా బాగుంది. క్లైమాక్స్ కానీ సాంగ్స్ కానీ చాలా బాగున్నాయి.
సాంగ్స్ కానీ ఎట్లా అనిపించాయి?
ఒక్క సాంగ్ మాత్రము ఎండ్ క్రెడిట్స్లో వేశారు, అది ఉంటే ఇంకా బాగుండేది. ఇంకోటి ఏమంటే ఉపేంద్ర గారి రియల్ వాయిస్ పెట్టలేదు.
ఓకే,
ఉపేంద్ర గారి రియల్ వాయిస్ పెట్టింటే ఇంకా బాగుండేది అనమాట.
మరి రామ్ గారికి కంబ్యాక్ అయిన సినిమా?
ఆ రామ్ బ్యాక్ పక్కా కమ్ బ్యాక్ అన్న ఈ సినిమా.
ఓకే,
వ్యారియర్ తర్వాత స్కంద తర్వాత అవి కూడా మంచి సినిమాలే. కానీ ఇది యంగ్ డైరెక్టర్ ఒక బయోపిక్, ఒక ఫ్యాన్ బయోపిక్ తీసుకొని రామ్ ఖాన్ రాయడం అనేది చాలా బాగుంది.
ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ 5కు 5 అన్న, 5 to 5.
Out of 5. Okay, thank you.